GTV Telangana News కి స్వాగతం. మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఇందిరా ఫెలోషిప్ కార్యక్రమాన్ని చేపట్టినట్టు Congress party Adilabad parliament incharge, Indira fellowship ఉమ్మడి జిల్లా యూనిట్ ఇన్ఛార్జి ఆత్రం సుగుణక్క తెలిపారు. ఇందిరా ఫెలోషిప్ ద్వారా రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశంగా సోమవారం ఆదిలాబాద్ జిల్లా మావల మండల కేంద్రంలో ఫెలోషిప్ మెంబర్కు బూట్ క్యాంప్ వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ, శక్తి అభియాన్లో భాగంగా ఉమెన్ ఎంపవరింగ్ ట్రాన్స్ఫార్మింగ్ పాలిటిక్స్ అనే లక్ష్యంతో ఇందిరా ఫెలోషిప్ అనే ఒక సంస్థని రాహుల్ గాంధీ ఆలోచన మేరకు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ సంస్థ లక్ష్యం గ్రామీణ, పట్టణ, నగరాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల మహిళలను ఎంపిక చేసుకుని వారికి ఇందిరా ఫెలోషిప్ పేరు మీద ఆర్థిక సహకారం అందించడం, రాజకీయాల్లో వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశంగా సంస్థ పనిచేస్తోందని తెలిపారు. ఈ బూట్ క్యాంప్ సమావేశాల్లోని మేధావులు, వ్యాపారవేత్తలు, డాక్టర్స్, సాంకేతిక నిపుణులు, సామాజిక రాజకీయ నేతలతోటి నేటి సమాజంలో ప్రత్యేకంగా భారత రాజకీయాల్లో మహిళల పాత్ర, వాళ్ళు ఎదుర్కొంటున్న సవాళ్లు, భవిష్యత్తు రాజకీయ అవకాశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ Telangana కోఆర్డినేటర్ శివలాల్ నేతికల్, Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గిమ్మ సంతోష్, పట్టణ అధ్యక్షులు గుడిపల్లి నగేష్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు చరణ్ గౌడ్, సీనియర్ నాయకురాలు నళిని రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
एक करी डिश बड़ा, एक करी डिश बड़ा, लाइन बड़ा।
ओसी उंदी गोष्ठी वेहता, बतल इत्तेके मीकु बतले बाधा अनिपिस्तेके अवु अगा सोंजी वेहकु, वेहतेके बतल केंजंतनो अवु आ वेहना इंजेर वेहता। वेहतेके बाई वासी बतल इंजेर वेहतेके मा तम्मुर मारते, नाकु बाई बाधा करे माता, बाई अत्तोन इंजेर वेहता। वेहतेके मनवली बाई सके केंजले मरी। नाकु केंजले ते, नन बाधा वेहतेके नाकु केंजले ते, नाकु बाई बाधा करे माता इंजेर वेहता। बद्दगिरा मनी, बदना गोष्ठी वाटे, कोने वासी माकु बदना गोष्ठी वेहंतेर इत्तेके, अदु गोष्ठीतुन मरट केंजतेकेने दूसरो मरट वेहंतटु, अनि मरट केंजतेके, अदु माकु अदु गोष्ठी मंदंतानी, अदु काम गिरा किया परंतटु। मरट गोष्ठी सोत्तेके बते काम किया परमटु, बोनके वेहा परमटु। కాబట్టి బత్తే గిర మని గోష్టి ఫస్ట్ కేందన. చొక్కట గోష్టి మందన, వాయిట్న గోష్టి గిర మందన. ఆ రెండు గోష్టిని కేంచి వాయిట్న గోష్టితే సుట్ కియనా, చొక్కట్న గోష్టితే మాన ఇరనా అని నాయనకి వెహనా. అస్కెతే మనకు నాడిన దివస్నే బత్తిర వడక పరంత, బగగిర గాయ పరంత, బత్తిర కియ పరంత. బగట అక్కడే సుట్ కీతెకే మనకి ఎప్పుడు ఈనే మనంతటు, మన సుధరే మాయవల్ గిర మన్నో. కాబట్టి తప్పకుండా మీరు ప్రతి గోష్టి గిర కేస్తకనే, కేస్తకనే మాకు అర్థమవుతా, కేస్తకనే వడక పరంతటు, కేస్తకనే కామ్ కియ పరంతటు. కాబట్టి మీరు సమ్దిర్ గిర గోష్టి కేంద లాగుతా. అది బాయి మావ తమ్ముడు ఇన్ మాట్లాడితే.